పీపీపీ విధానం ద్వారా సంపద సృష్టిస్తుంటే అవగాహన లేని నాయకులు అడ్డుకోవాలని చూస్తున్నారని వైసీపీ నేతలను ఉద్దేశించి సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు పీపీపీ విధానంలో ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు ముందుకొచ్చే వారిని బెదిరించడం వారి అరాచకాలకు అని మండిపడ్డారు ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా పీపీపీ విధానంలో ముందుకెళ్తామని స్పష్టం చేశారు సంపద సృష్టిస్తే ఇప్పుడు నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు ఏమీ తెలియని నాయకులు మాట్లాడుతున్నారు మెడికల్ కాలేజీలు గాని హాస్పిటల్స్ వస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా స్పష్టంగా ఉన్నారు ప్రపంచం అంతా కూడా చాలా స్పష్టంగా ముందుకు పోయారు మెరుగైన సేవలు అందించాలంటే సంపద సృష్టించాలంటే ఉద్యోగాలు కల్పించాలంటే పీపీపీ మోడలే కరెక్ట్ అని ఇంతవరకు మనం ముప్పై ఏళ్ళుగా చూసాం ఇప్పుడు ఇంప్రూవ్ మోడల్ వచ్చి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా ఈరోజు ఒక రోడ్డు వేసాం ఈ రోడ్ అంతా కూడా ప్రైవేట్ వ్యక్తులది కాదు ఈరోజు ఒక ఎయిర్పోర్ట్ కట్టాం ఇది ప్రైవేట్ వ్యక్తులది కాదు వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఇరవై ఏళ్ళలో ముప్పై ఏళ్ళు నిర్వహించి మళ్ళా ఆస్తి ప్రజల ఆస్తి కాబట్టి ప్రభుత్వానికి అప్పచెప్తారు దాన్ని కూడా విమర్శిస్తూ వక్రీకరిస్తూ ఇది ప్రైవేటు కాలేజీలు చెప్పి ఇంకొక ఎక్స్టెంట్ మీరు చూశారు ఒకప్పుడు నాయకులు ఎంతో గౌరవంగా ఉండేవాళ్ళు మళ్ళా నేను అధికారానికి వస్తే మీరు కాలేజీలు పెడితే నేను జైల్లో పెడతాననే పరిస్థితికి వచ్చారంటే అంటే అభివృద్ధి చేసే వాళ్ళని జైల్లో పెట్టే వాళ్ళని ప్రజలు ఏ విధంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మనందరం కూడా వాజ్పాయి గారి శత జయంతి జరుపుకుంటున్నాం ఇలాంటి శత జయంతి జరుపుకుని రాబోయే రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉంటే ఆంధ్రప్రదేశ్ దానికి ట్రెండ్ గా ఉండాలని ఆలోచించుకుంటే ఇలాంటి రాజకీయ నాయకులతో నేను రాజకీయం చేయాలంటే ఆ రోజు వాజ్పాయి గారితో రాజకీయం చేసి ఈ రోజు ఇలాంటి చిల్లర రాజకీయాల్లో నేను భాగస్వాములు కావాలనుకున్నప్పుడు ఒకసారి బాధేస్తుంది ఓసారి ఆలోచిస్తున్నాం ప్రజల కోసం అనునిత్యం పనిచేస్తాం మీకు మెచ్చే పరిపాలన ఇస్తాం మీ జీవితాలకు వెలుగునిచ్చే విధానాలు తీసుకొస్తాం ఎంతమంది ఎన్ని చెప్పినా ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఈ యాత్ర ఆగదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా